ముస్లింలు పవిత్రంగా భావించే రంజాన్ ప్రారంభాన్ని సూచించే నెలవంక కనిపించడంతో ప్రపంచవ్యాప్తంగా పండగ వాతావరణం నెలకొంది. మొన్న సాయంత్రం సౌదీ అరేబియాలో కనిపించడంతో సౌదీ ప్రెస్ ఏజెన్సీ ఈ విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా నివేదించింది. దీంతో ఇక పండగ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఈ నెల రోజులు ముస్లింలు అత్యంత పవిత్రంగా ప్రార్థనలు చేస్తారు. రోజంతా ఉపవాసం చేస్తారు. కొందరు రాత్రిపూట జాగారం చేస్తూ అల్లా ప్రార్థనలో మునిగిపోతారు. కానీ పాలస్తీనా దాయాది దేశం పాకిస్తాన్లో మాత్రం ఏ ఉత్సాహం కనిపించడం లేదు. దానిపై ఓ రిపోర్ట్.
అరబ్ దేశాలలో ఎన్నడూ లేని భారీ వర్షాలు, సుడిగాలులు తిరుగుతున్నాయి. ఎక్కడ చూసినా దుమ్ము ధూళితో నిండిన వాతావరణం కారణంగా నెలవంక కనిపించలేదు. అయితే రంజాన్ పండుగ సందర్భంగా నెలవంక కనిపించడం వారికి తప్పనిసరి. అందుకే సౌదీ అరేబియాలోని వివిధ ప్రాంతాల్లోని ఖగోళ అబ్జర్వేటరీలు, పలు కమిటీలు నెలవంక కోసం వెతికాయి. ఆదివారం సాయంత్రం నెలవంక కనిపించడంతో మార్చి పదకొండు నుండి సౌదీ అరేబియాలో రంజాన్ నెల మొదలైంది. ముస్లింలు ఉపవాసాలు మొదలుపెట్టారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, యుఏఈ, ఖతార్కు కూడా సోమవారం రంజాన్ రెండు వేల ఇరవై నాలుగు మొదటి రోజు అని ప్రకటించాయి. ఇక భారతదేశంలో మార్చి పన్నెండు నుండి ఉపవాసాలు పాటిస్తున్నారు. మొదటి నుంచి భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్లలో ఒకేసారి రంజాన్ మాసం మొదలవ్వడం జరుగుతుంటుంది. ఈసారి పవిత్ర రంజాన్ మాసం మార్చి పన్నెండు మంగళవారం నుండి ప్రారంభమవుతుందని ఈ దేశాలలోని మత పెద్దలు ప్రకటించడంతో పండగ మొదలైంది. ఈ నెలలో ముస్లింలు తెల్లవారుజాము నుండి సాయంత్రం వరకు పచ్చి మంచినీరు కూడా ముట్టకుండా ఉపవాస దీక్ష చేస్తారు. రంజాన్ సమయంలో ఉపవాసం ఉండడం ఇస్లాం ఐదు స్తంభాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. అంటే అదో పవిత్ర భావంగా ముస్లింలు భావిస్తారు. అయితే రంజాన్ సందర్భంగా ముస్లింలు ఇరవై తొమ్మిది లేదా ముప్పై రోజులు ఉపవాసాలు పాటిస్తారా అనేది తిరిగి చంద్రుడి దర్శనంపైనే ఆధారపడి ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. ప్రస్తుతానికి ఇది రంజాన్ నెల ప్రారంభం. అయితే ముగింపును నిర్ణయించడంలో తిరిగి సౌదీ అరేబియా కీలక నిర్ణయం తీసుకుంటుంది. రంజాన్ మాసం ముగిసిన తర్వాత ముస్లింలు ఈద్ ఉల్ ఫితర్ ను ఘనంగా జరుపుకుంటారు. అయితే ఈ పండుగ సందర్భంగా దాయాది దేశం పాకిస్తాన్ అనేక సమస్యలు ఎదుర్కొంటోంది. దేశంలో రాజకీయ అస్థిరతతో పాటు ఆర్థిక ఇబ్బందులు వేధిస్తున్నాయి. మీకు తెలుసా, రంజాన్ వేళ పాకిస్తాన్లో కూరగాయల ధరలు మండిపోతున్నాయి. ముస్లింల పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం వేళ పాకిస్తాన్లో ఎక్కడా పండుగ వాతావరణం కనిపించడం లేదు. అందుకు కారణం పాకిస్తాన్లో నిత్యావసర ధరలు కొండెక్కాయి. కూరగాయలు, పాలు, పంచదార, వంట నూనెలు, నెయ్యి, మాంసం, గుడ్లు, పప్పుల ధరలు మూడు రెట్ల మేరకు పెరిగాయి. అన్ని రకాల ఆహార పదార్థాలు, ఉత్పత్తుల ధరలు ఆకాశానంటుండడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. పెరిగిన నిత్యావసర ధరలను చూసి ప్రజలు ఆందోళనకు ఉన్నారు. పేద మధ్యతరగతి వర్గాల ప్రజలు అవసరమైన వాటిని కూడా ఎంతో కష్టంగా పొదుపుగా కొనాల్సి వస్తుందని వాపోతున్నారు. ప్రస్తుతం పాకిస్తాన్లో కేజీ ఉల్లిపాయ ధర నూట యాభై నుండి మూడు వందల రూపాయలకు పెరిగింది. రంజాన్కు ముందు కాలంలో బంగాళాదుంప ధర కేజీ యాభై రూపాయలుండగా ప్రస్తుతం అది ఎనభై రూపాయలకు పెరిగింది.
ఇక జనం సర్వసాధారణంగా తీసుకునే క్యాబేజీ ధర కిలో ఎనభై నుంచి వంద రూపాయలుగా ఉంది. కొన్ని చోట్ల క్యాబేజీ ధర నూట యాభై రూపాయలకు పెరిగింది. పచ్చిమిర్చి కిలో రెండు వందల నుంచి ఏకంగా మూడు వందల ఇరవై రూపాయలకు విక్రయిస్తున్నారు. క్యాప్సికం ధర కూడా రెట్టింపుగా పెరిగి కిలో నాలుగు వందల రూపాయలకు చేరింది. సాధారణంగా రంజాన్ మాసంలో పండ్ల విక్రయాలు విపరీతంగా పెరుగుతాయి. చిన్న సైజు అరటి పండ్ల ధర డజను ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలకు పెరిగింది. మంచి నాణ్యమైన పెద్ద అరటి పండ్లు డజన్కు రెండు వందల రూపాయలకు విక్రయిస్తున్నారు. పుచ్చకాయ ధర నూట యాభై నుంచి రెండు వందల రూపాయలకు అమ్ముతున్నారు. గత కొన్ని నెలల క్రితం పాకిస్తాన్ వ్యాప్తంగా కూరగాయలు సరుకులు సాధారణ పెరుగుదల ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం ఉండేది. కానీ పండుగ మాసంలో గతం కంటే అరవై శాతం వరకు పెరిగాయి. కూరగాయల ధరలతో పాటు వివిధ రకాల పండ్ల ధరలు కూడా భారీగా పెరిగాయి. ప్రస్తుతం పాకిస్తాన్లో నెలకొన్న పరిస్థితిని వ్యాపారులు అవకాశంగా తీసుకుంటున్నారు. అందులోనూ పండుగ సందర్భంగా కూడా డబ్బు సంపాదనకు వాడుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ధరల పెరుగుదలకు కారణం వ్యాపారుల స్వార్థమేనని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎన్నికలు జరిగి చాలా రోజులవుతున్నా ప్రభుత్వం ఏర్పడడానికి చాలా సమయం పట్టింది. మరోసారి షేబాజ్ షరీఫ్ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ ఇన్నాళ్ళు తాత్కాలిక ప్రభుత్వం అసమర్థత కారణంగా దేశవ్యాప్తంగా పాలన అస్తవ్యస్తంగా మారింది. కొత్త ప్రభుత్వం ఇంకా పాలన మొదలు పెట్టలేదు. అయినా పండగ వేళ ఇలా హఠాత్తుగా నిత్యావసర వస్తువుల ధరలలో పెరుగుదలతో తక్కువ మధ్య ఆదాయ వినియోగదారుల ఆర్థిక బాధలను అమాంతం పెంచింది.